హైదరాబాద్లోని చందానగర్ పోలీసులు పిల్లలను కిడ్నాప్ చేసిన నలుగురు సభ్యుల ముఠాను తాజాగా అరెస్ట్ చేశారు. మాదాపూర్ డీసీపీ వినీత్ మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. కేసును ఛేదించి ఆరుగురు పిల్లలను రెస్క్యూ చేసినట్లు తెలిపారు. గత 5 సంవత్సరాలుగా ఈ గ్యాంగ్ హైదరాబాద్, సైబరాబాద్, సంగారెడ్డి జిల్లాల్లో యాక్టివ్గా ఉందని తెలిపారు. ఇటీవల ఆగస్టు 25న లింగంపల్లి రైల్వే స్టేషన్ వద్ద రమేష్ అనే బాలుడు కనిపించకుండా పోయాడని బాలుడి తల్లిదండ్రుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసి రైల్వే స్టేషన్ పరిసరాల్లో సీసీ కెమెరాలను పరిశీలించగా ఫుటేజ్ ఆధారంగా నిందితుడిని గుర్తించినట్లు డీసీపీ చెప్పారు. నిందితుడిని విచారించగా తనతో పాటు మరో ముగ్గురు ఉన్నారని వెల్లడించాడని, ఆ ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకుని విచారించగా పిల్లల్ని కిడ్నాప్ చేసినట్లు ఒప్పుకున్నట్లు తెలిపారు. ప్రధాన నిందితుడు చిలుకూరి రాజుతో పాటు మెహద్ ఆసిఫ్, మిస్ రిజ్వానా, నరసింహారెడ్డి, బాలరాజును అరెస్ట్ చేశారు. నిందితుల దగ్గర నుంచి 5 లక్షల రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. రైల్వే స్టేషన్ వద్ద మైగ్రెంట్ కార్మికుల పిల్లలను కిడ్నాప్ చేసే ముందు రెక్కి నిర్వహించేవారని, పిల్లలు లేని తల్లిదండ్రులకు విక్రయించేవారని డీసీపీ తెలిపారు.
వీళ్ళని అరెస్ట్ చేసుకొని ఒక 5 lakhs recovery కూడా చేసుకోవడం జరిగింది. ఇట్లా ఈ నలుగురు ముఠ లాస్ట్ 5 years నుంచి ఈ 6 పీపుల్ని చేసుకున్నట్టు ఆధారం ఉన్నాయి.
సార్ వాళ్ళు మాకు సాయం చేసిండ్రు, చాలా హెల్ప్ చేసిండ్రు. మాలాంటి ఎంతమంది అంతమందిని పట్టుకొని మాలాంటి కడుపు దోశ ఎంత ఉంటుందో 9 నెలలు మోసి కన్న పాపానికి మా పిల్లలు లక్షలకు లక్షలకు అమ్మేస్తే మా జీవితాలే ఉంటాయి. మేము రూపాయి రూపాయి
అంటే మీ బాబుని ఎన్ని లక్షల రూపాయలకి అమ్మేసిర్రట తెలియదా మీకు?
ఎవరు అమ్ముకున్నామో తెలియదు, మాకు ఏ విషయాలు తెలియదు మేడం.
ఏం తెలియదు.
సార్ వాళ్ళు మాట్లాడి మేము మాట్లాడినాక నాకు ఏ విషయం తెలియదు,
ఎక్కడికి తీసుకెళ్ళిర్రట బాబుని ఏమని చెప్పారా?
చెప్పలేదు సార్ వాళ్ళు. సార్ వాళ్ళే ఇంట్లో రాత్రి పగలు రాత్రి పగలు చాలా తిరిగిండు, మమ్మల్ని వచ్చి అడిగిండు, సార్ మాకు ఏం ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అని మా ఆయన నా గురించి ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే మీ బాబుని తీసుకొస్తాం, మీ బాబు కేసులో తిరుగుతున్నామని సార్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ఇక్కడ ఏం పని చేస్తుంటారు ఇద్దరు మీరు?
ఈయన అడ్డ మీదకి వెళ్తాను, నేను బాబు చిన్న బాబు బాగాలేతాను కాబట్టి ఇంటికాడనే పిల్లల్ని పెట్టుకొని ఆనే ఉంటుంటే ఈయన ఎక్కడ వెళ్ళకుంటుంటిమి. ఇక పోతే అందరం పిల్లలు ఎక్కడన్నా మేము అందరం పోవాలంటే మార్కెట్కి వెళ్తుంటిమి మేమందరం.
మరి ఏం చెప్తావు మరి? నీ బిడ్డ అయితే నీ దగ్గరకు వచ్చిర్రు అంటే అసలు వారం రోజుల తర్వాత ఏమనిపించింది చూసిన వెంటనే?
నాకు ఆనందం పొంగేసిన సార్ వాళ్ళ కాలు మొక్కాలని అనిపిస్తుంది 10 మందిలా.
అంటే నీ బిడ్డని ఇట్లా తీసుకుపోయే అమ్మిన వాళ్ళకి ఎటువంటి శిక్ష వేయాలని అంటావు మరి?
వాళ్ళ కుడి శిక్ష చేయాలి సార్. నేనే కాదు ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఏడుస్తుంటారు, ఎంతో ఎక్కడెక్కడ కష్టాలు చేసుకుని పోతారు. వాళ్ళ పిల్లల్ని ఇట్నే కిడ్నాప్ చేస్తే వాళ్ళ కూడా కడుపు గోసని ఉంటుంది, వాళ్ళ కూడా ఏడుస్తుంటారు. ఒక్కొక్క టైంలో పిల్లలు కనిపిస్తుంటే ఆడిపిస్తుంటే బాధ అనిపిస్తుంటుంది మేడం. కానీ వాళ్ళని ఎట్లయినా పట్టుకుని ఉరి శిక్ష చేసి వాళ్ళని ఇంకోసారి పిల్లల జోలికి రావకుండా చేయండి సార్. అమ్ముకున్న వాళ్ళకైనా పట్టుకొని ఇన్ఫర్మేషన్ తీసుకొని తల్లిదండ్రులకి ఉరి శిక్ష చేయండి సార్.